कौन से ఒక మంచి ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలలో ఒక్కొక్కటి తీర్చుకుంటూ ఈ రోజు మన అన్న గవర్ననీ ముఖ్యమంత్రి అసేర్ల మీద రంజాన్ మరియు ఉగాది సందర్భంగా ప్రతి పేదవాడికి సన్నబియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో గొప్ప కార్యక్రమాన్ని భారతదేశంలో ఏ రాష్ట్రం చేయండి గొప్ప ప్రతిష్టాత్మైన ఈ యొక్క ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేర్చుకుంటా వచ్చిన ఈ యొక్క గొప్ప కార్యక్రమం నిన్న రంజాన్ రోజు ఉగాది రోజు పేదలకు అక్కడ ముఖ్యమంత్రి గారు మరియు గవర్నర్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల మీద ప్రారంభమైంది అందరికీ తెలుసు అదే పురస్కరించుకొని ప్రతి గ్రామాలలో అన్ని రేషన్ షాప్ లో ఎక్కడ ఉన్నా కూడా వాటి అందరికి కూడా ఇవ్వాలనే సంకల్పంతో మేము ఈ రోజు ఈ ఈ వేదిక మీదకి రావడం జరిగింది వేదిక మీద కూర్చున్న అడిషనల్ కలెక్టర్ శ్రీమతి సంజరాని గారు అలాగే సోదరుడు స్టేట్ బ్యాంకింగ్ హౌస్ కార్పొరేషన్ చైర్మన్ నాగేశ్వరరావు గారు రాయల్ నాగేశ్వరరావు గారు ఎంఆర్ఓ విజయసాగర్ గారు మండల ప్రజాప్రతినిధులు మండల అధ్యక్షులు ఎద్దు సత్యన గారు బ్లాక్ అధ్యక్షుడు రాజరెడ్డి గారు గ్రామ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ యూత్ అధ్యక్షుడు భాన్ మరియు బ్లాక్ మాజీ బ్లాక్ ప్రెసిడెంట్ కృష్ణారెడ్డి చైర్మన్ టెపుల్ కమిటీ ప్రభాకర్ రావు సీనియర్ నాయకులకు వెంకన్నకు పురుషన్నకు ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న వారికి అలాగే మీడియా మిత్రులకు ఈ రోజు వచ్చిన తల్లి అమ్మలకు తెల్లలకు అందరికి కూడా నేను శిరస్సు నుంచి నమస్కరిస్తున్నా అమ్మాయి ఈరోజు చూసి చూసాను నేను ఆ నలభై రెండు కిలోలు వాటి ఇరవై నాలుగు కిలోలు అమ్మ గియడం జరిగింది ఆ అమ్మ ఆనందంగా అడిగిన అడిగితే అమ్మ ఇచ్చినియ్యం అంటే మా రేవంతా ఇచ్చిందని చాలా గొప్పగా అమ్మ చెప్పిందమ్మ ధన్యవాదాలు అమ్మ గుర్తుపెట్టుకున్నా రేవంతంలో ఎందుకంటే మాట ఇచ్చిన మాటను కాంగ్రెస్ ఎప్పుడు కూడా మడవతి పక్కన పనిచేస్తుంది కాంగ్రెస్ అంటేనే మాట ఇస్తుంది మడవతి పక్కన పనిచేస్తుంది ఈ పేదలకు ఈ పేదల కోసం ఈ పక్కన కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకాలు చేశారు కూడా దీర్ఘకాలిక పథకాలు తీసుకుని వచ్చింది ప్రతి పేదవాడికి కల్పింపాలనే ఉద్దేశంతో ఆహార చట్టం తీసుకొచ్చి నెందుర్మల్లి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు స్వర్గీయ నెదుర్మల్లి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో కిలో రూపాయల బియ్యం ఇవ్వడం జరిగింది

సుమారుగా మన సమలపీయ పథకంతో మూడు కోట్ల పది లక్షల మందికి ప్రతి పర్సెంట్ ఆరు కిలో చెప్తా ఈ బియ్యం అందజేయాలని ఎన్నో వేల కోట్లు ఖర్చు చేసి ఈ గొప్ప గౌరవమైన పథకాన్ని ప్రారంభించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున నేను కూడా మన ప్రజల తరఫున వారికి కూడా మన ఉత్తరపేట కాన్స్టిట్యున్సీ తరఫు నుండి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను అలాగే వద్దపీట నియోజకంలో సుమారు రెండు లక్షల డెబ్బై వేల నూట నలభై మంది ప్రజలకు చొప్పున జరుగుతుంది ఇంకపోతే రైతులకు రైతు రుణమాఫీ కూడా పది ఇరవై లక్షల మందికి ఇరవై ఒక్క వేల కోట్ల మేరకు రుణమాఫీ చేసిన కనుక కూడా భారతదేశంలో ఒక కాంగ్రెస్ ప్రభుత్వానికి జరుగుతుంది అలాగే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది కోట్ల మేరకు రైతు భరోసా చెల్లించిన కనుక కూడా పదివేల నుంచి పన్నెండు వేల ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ అందరి ముందట చాలా గొప్పగా మన ప్రభుత్వాన్ని చెప్పుకోవడానికి ఆశ్చర్యం అలాగే ఐదు వందల బోనస్ కూడా ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ అమ్మలారా అమ్మలాడ మళ్ళొకసారి గుర్తు చేసుకోండి మీరందరూ కూడా మళ్ళీ రాబందులు వస్తున్నాయి రాబందులు అంటే ఎవరో తెలుసు తెలంగాణ కోసం ఎంతో మంది తయారాలు చేసిన వారిని పక్కన పెట్టి రాబందులు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్న రాబందులు మళ్ళీ వచ్చిన ఈ నెలలో పెట్టబోతున్నారు మీ ఇప్పుడు వాళ్ళ ముందున్న వారి యొక్క ఆశలు ఎంత ఇప్పుడున్న ఆశలు ఎంత ఒకసారి నా ప్రజాని కానీ నా చదువుకున్న సోదరులని ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందో ఉద్యోగాలు పరిస్థితి ఏర్పడింది ఎంతమంది సోదరులు ఆత్మహత్యలు చేస్తున్నారు కాబట్టి సోదరులను గమనించండి యూత్ ఇప్పుడు మళ్ళీ రాబందులు మేము వస్తున్నాం మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన పార్టీ అని మళ్ళీ వరంగల్ నుండి మళ్ళీ మొదలు పెడతాం మేమని వస్తున్నారు కాబట్టి అందరూ గమనించండి మీ యొక్క ఆస్తి పాస్తులు మీరు కొట్లాడిన తెలంగాణ రాష్ట్ర సాధనకు ముందు ఎంత ఆస్తులు